హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే సొరకాయ అట్లండి ఎలా చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట. సో దానికోసం ఈ విధంగా సొరకాయ తురుమునైతే నేను తీసుకున్నానండి. ఇది దాదాపుగా ఒక 3/4 కప్పు వరకు ఉందండి తురుము. సో ఇందులోనే ఒక గుప్పెడు వరకు ఉల్లిపాయ ముక్కలండి ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకున్నా. అదేవిధంగా 3-4 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అదేవిధంగా ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి అది కూడా యాడ్ చేసుకున్నా. అండ్ అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. జీలకర్ర అండ్ శనగపప్పు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, డెఫినెట్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ సరిపడా ఉప్పు. అండ్ మనం ఎంతైతే తురుము తీసుకున్నామో అండి సొరకాయ తురుము, అంతే మనకి పిండి కూడా పడుతుందండి. ఇది వచ్చేసి రైస్ ఫ్లార్, బియ్యం పిండి అండి. మనం 3/4 కప్పు వరకు సొరకాయ తురుము ఉంది కదండి, సో అంతే నేను బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకొని దీంట్లో వాటర్ ఏమి వేయకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అండ్ ట్రస్ట్ మీ, దీని టేస్ట్ ఎంత బాగుంటుందంటే, నాకు పర్సనల్గా సొరకాయ అంత నచ్చదండి, బట్ ఇది తిన్నాక అయితే మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, చాలా టేస్టీగా ఉంది. సో తర్వాత మనం పిండిని ఈ విధంగా మనకి చపాతీ పిండి ఉంటుంది కదండి, ఆ విధంగా పడితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా చక్కగా ముద్దలా చుట్టేసుకొని పక్కన ఉంచుకుందాం. తర్వాత ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి ఆయిల్ని. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న పిండి ముద్దలో నుంచి ఇంత పోర్షన్ అయితే తీసుకుంటున్నానండి నేను. తీసుకొని దీన్ని ఇప్పుడు మనం ఆయిల్ వేసి ఉంచుకున్నాం కదండి, ఆ ప్యాన్ మీద పెట్టుకొని రొట్టెలాగా అద్దేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని వైపుల నుంచి ఈవెన్గా అయ్యే వరకు. ఒకసారి చేసే ముందు మీకు సాల్ట్ కానీ ఏదన్నా సరిపోతే టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా చక్కగా అన్ని వైపుల నుంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఒత్తేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా ఒత్తేసుకుంటూ అన్ని వైపు నుంచి ఈవెన్గా వచ్చేటట్టు, మరి మందంగా ఒత్తుకోవద్దండి, మీకు ఎంత వీలైతే అంత పలుచగా ఒత్తుకుంటూ అన్ని వైపుల నుంచి ఈవెన్గా అయ్యేటట్టు ఒత్తేసుకొని మధ్యలో చిన్నగా హోల్ అయితే పెట్టుకోవాలండి. మీకు కావాలంటే చుట్టూ కూడా పెట్టుకోవచ్చు, నేను బట్ మధ్యలో చిన్న హోల్ అయితే పెడుతున్నానండి. అలా పెట్టుకుంటే మనకి చక్కగా రొట్టె అనేది బాగా కాలుతుందండి. మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా రెండు వైపుల నుంచి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ పిండి మీరు ఒకసారి కలిపేసి ఉంచుకొని ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు. ఏ టైంలో ఎలా చేసుకోవాలన్నా ఈ విధంగా ఒకసారి కలిపి పెట్టేసుకొని వేడివేడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ విధంగా ఒక సైడ్ అయితే మనకి చక్కగా కాలిపోయిందండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకొని కాల్చేసుకుందాం చక్కగా రొట్టెని. చూసారు కదా, ఈ విధంగా టర్న్ అయితే చేసేసుకున్నాను. ఈ వైపు కూడా బాగా మనం మన రొట్టెని అయితే కుక్ చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. సో చూసారు కదా, ఈ విధంగా రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే మన సొరకాయ రొట్టె అనొచ్చు, తప్పిళ్ళాలు అనొచ్చు, రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friend.